మీరందరూ సువార్థ యోధులు కావాలనేది నా ఆశ కనీసం కొందరైనా ఇప్పటి వరకు పనిచేస్తున్నారు ఇంకా మిగిలిన వాళ్ళు కూడా అందులోకి ఇన్వాల్వ్ అవ్వాలి ప్రతి ఒక్కరూ నేను చచ్చేలోపు కొన్ని ఆత్మలనైనా క్రీస్తు కోసం నరకం నుంచి కాపాడి రక్షణలోకి నడిపించి నేను చావాలి అనే తీర్మానం కలిగి ఉండాలి అది బతుకు అది జీవితం అవునండి మన కోసం మనం బతికి మన కోసం మనం తిని మన కోసం మనం సంపాదించి మన కోసం మనం బతికేది కాదు బతుకు మూడు పూట్ల తిని నాలుగు పూట్ల అది కాదు బతుకు పది జీవితాలను వెలిగించామా లేదా అన్నది బతుకు పది కుటుంబాలను కట్టామా లేదా అన్నది బతుకు పది మంది కోసం బతికామా లేదా అన్నది జీవితం దానికి చరిత్ర ఇక్కడ కాదు అక్కడ ఉంటుంది చరిత్ర ఈ మనిషిని భూమి మీద పంపించినందుకు వేస్ట్గా లేదురా ఇప్పుడు పది మంది బతుకుల్ని బాగు చేసి వచ్చాడ నా దగ్గర కానీ మెచ్చుకునే బతుకు బతకాలి మనం చచ్చి టెంట్ కింద మనల్ని పెడితే పది మంది వచ్చి కన్నీరు గార్చే బతుకు బతకాలి మన దగ్గర మేలు పొందిన వాళ్ళు పది మంది వచ్చి కన్నీళ్లు గార్చిన బతుకు బతకాలి ఆహా వాడా చచ్చిపోయాడా ఏముందిలే ఆహా అదేలే పోయిందా అందరూ పోయేవాళ్ళేలే అలాంటి బతుకు బతుకు కూడా అరే ఫలానా మనిషా అయ్యో అవునా అమ్మో నేనెంతో మేలు పొందానయ్యా నాకెంతో ఉపకారం చేసింది నాకెంతో ఉపకారం చేసా పరిగెత్తాలా అది బతుకు నువ్వు బలహీనుడువే కావచ్చు నీకు వ్యసనాలే ఉండొచ్చు గతం గతహ వదిలేసేయ్ నువ్వు తేడా మనిషివే కావచ్చు చెంచల బుద్ధి గలదానివే కావచ్చు గతం గతహ వదిలేసాయి ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నావు పరిశుద్ధాత్మ సన్నిధిలోకి వచ్చావు ఇప్పుడు నీ జీవితం మారాలి నువ్వు గతంలో తాగుబోతుగా ఉన్నప్పుడు నీ ఫ్రెండ్ ఇంటికి పోతే నీ నీ ఫ్రెండ్ భార్య ఏమనుకుని ఉంటుంది నిన్ను ఏమనుకుని ఉంటుంది అండి ఈడి దినం చేయ ఈడు వస్తున్నాడమ్మో మంచి మంచి చోళ్లు చదువుతున్నారు ఇది చావట్లేదు ఇటు చేయ ఇకి లారీ తగల ఎప్పుడు పోతాడమ్మా ఈడు వస్తాడమ్మా వస్తున్నాడు ఇప్పుడు ఈ పిచ్చివాడు లేపుతాడు ఈ పిచ్చి లేపుస్తాడు లేపిస్తాడు పాటు వాడు పోయి తాగొత్తాడు నన్ను దంతాడు అమ్మ వీడి చేతులు ఎరగా నీ కాళ్ళు ఎరగా ఈడు బాను ఈడు జావా అంతే అంటదా ఏమన్నా దీవెనలో పెట్టిద్దా శాపాలు పెట్టిద్దా కనీసం ముఖం మీద అనగపోయినా నువ్వు బజార్ టర్నింగ్ తిరిగి వాళ్ళంత దూరం నుంచి ఎక్కడికి వచ్చేసరికి ఈ మాటలన్నీ అయిపోతాయి అయిపోయి నువ్వు ఇంటి దగ్గర ఏదమా లేడాడు అన్న రాత్రి తాగారు ఇంకా లేవల మనిషి ఇదిగో చూడు ఎట్ట కొట్టాడో చూడు పిల్లల్ని ఎట్ట కొట్టాడో చూడు మా ఉసురు తగిలిద్ద రావాక నన్ను నీకు దండం పెడతా అమ్మ నేను తాపడం కాదమ్మా వాడు తాగాడు నేను వద్దని వాడు ఈ సిగ్గుండదు ఈ దండం పెట్టిన పాడు పెద్ద పెద్దగా మాట్లాడతాడు ఈ లోపవాడు దిగుస్తాడు లోపల ఉన్న వాడు దెగుస్తాడు ఏయ్ ఏంది రాత్రి డోస్ సరిపోలేదా సరిపోలేదా ఏ రేందిరాదా వెళ్దామో వస్తామో వస్తామని ఎందుకు రాను ఏ ఒకటి ఒకటి ఇక ఇద్దరు కలిసి రోడ్డు మీద కట్ట దిగంగానే ఇక ఎట్లా అంటుందండి వాళ్ళు ఆయన చావాలని కోరుకోదు ఆ పక్కన తగలాలయా లారీ అనుకున్నది వాడు లేకపోతే ఇడు వాడు వాడు వచ్చి తా జెడ్డ కోతి వనమెల్లా జరిచాను పక్క కూడా నాశనం చేస్తాడు ఇది ధ్యానం అనుకుంటాడు అంతే కదా అనుకునేది ఆడవాళ్ళు అదే మనిషివి నువ్వు మారి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని తెల్లని వస్త్రాలు కట్టుకొని ఆ త్రాగుడు వ్యసనం నుంచి విడుదల పొంది మారు మనసు పొంది పరిశుద్ధ గ్రంథం చేతబట్టుకొని కుటుంబం అంతా తెల్లటి బట్టలు కట్టుకొని పరిశుద్ధ అలంకృతులై రోడ్డు మీద దేవుని స్థనేదికి అలా వెళ్తా ఉంటే అదే మనిషి ఏమంట తెలుసా అన్నా అన్నా ఏమా అన్నా మా ఇంటికి రాన్నా నిన్న తీసుకొని వెళ్ళన్నా నరకం చూపిస్తున్నాడు అన్నా మా ఇంటికి రాన్నా అంటదా అందా మరి ఏది బతుకు ఏది బతుకండి అన్నా మా ఇంటికి రా అన్నా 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 నా భర్తని మార్చన్నా అనేది బ్రతుక వత్నాడీడి ధనంజయుడి కాడు గాలు అనేది బతుక ఏది బతుకు నేను చెబుతున్నాను తెలియకముందు ఒకవేళ అట్లా విచ్చలవిడిగా జీవిస్తే జీవించావేమో వదిలేసేయాలి వదిలేసి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాలంకృతవై పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని అనేకులను వెలిగించి ఒక వెలుగు వెలగాలి సువార్థ యోధుడివి ఆత్మల రక్షణ యోధుడివి కావాలి ఆత్మల రక్షణ యోధురాలివి కావాలి